కూటమి ప్రభుత్వం విద్యార్థుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని మంత్రి Dola Bala Veeranjaneya Swamy అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో ఎస్సీ బాలికల హాస్టల్ సముదాయాలకు ఆయన భూమి పూజ చేశారు. గతంలో పెండింగ్లో ఉన్న మెస్, కాస్మోటిక్ బిల్లులను కూడా సీఎం విడుదల చేసినట్లు మంత్రి తెలిపారు. మరో ముప్పై కోట్ల వ్యయంతో నగరంలో పోస్ట్ మెట్రిక్, ప్రీ మెట్రిక్ వసతి సముదాయ భవనాలను నాలుగింటిని నిర్మించినట్లు మంత్రి స్వామి తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నూట నలభై ఏడు కోట్ల వ్యయంతో రాష్ట్రంలోని వసతి సముదాయాల రిపేర్లను చేపట్టినట్లు మంత్రి చెప్పారు.
మన ప్రభుత్వం హాస్టల్స్ విషయంలో జిల్లా కేంద్రంలో చాలా నిర్మాణాలు చేస్తూ ఉంది. దీనిలో ఎమ్మెల్యే గారి చొరవ, అదేవిధంగా ఎంపీ గారి కృషి ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ, మేయర్ గారు కూడా చెప్తున్నారు దీని విషయంలో కూడా నేను కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టామని చెప్పి చెప్తున్నారు. మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, మన ప్రభుత్వం పేదల పట్ల చాలా సానుకూలంగా ముందుకెళ్తూ ఉంది. ఈరోజు విద్యకు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. ఇక్కడ రెండు హాస్టల్స్ ఐదు వందల మంది పిల్లలకి ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసి చాలా సంతోషం. ఇదే కాకుండా బాయ్స్ హాస్టల్ కూడా రెండు హాస్టల్స్కి సైట్ ఎక్స్చేంజ్, తూర్పుపాలెంలో ఉన్నటువంటి సైటు దూరం అవుతుంది అన్ని స్కూల్స్కి అని చెప్పేసి మన శాసనసభ్యులు జనార్దన్ గారితో మాట్లాడితే ఈ స్కూల్ దగ్గరలోనే స్థలాన్ని సైట్ ఎక్స్చేంజ్ కింద ఇవ్వడానికి కూడా వారు కూడా అంగీకరించారు. దానికి సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా సిద్ధమవుతుంది. మన ప్రభుత్వం హాస్టల్స్ విషయంలో జిల్లా కేంద్రంలో చాలా నిర్మాణాలు చేస్తూ ఉంది. దీనిలో ఎమ్మెల్యే గారి చొరవ, అదేవిధంగా.